అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల. యోగి వేమన పద్యములు తాత్పర్యం Part three sixty eight. మనల్ని ప్రగతిపథంలో నడిపేందుకు ఎంతగానో దోహదపడే యోగి వేమన పద్యాలను తాత్పర్యంతో సహా రోజుకి మూడు పద్యాల చొప్పున చిన్న చిన్న భాగాలుగా తెలుసుకుందాం. వేమన పద్యాలు థౌజండ్ నైంటీ ఎయిట్. కనరానిది పరతత్వము వినరానిది గురుని నింద విని కనియును దాననరానిది పెద్దల గతి మనరానిది మానహాని మహిలో వేమా. తాత్పర్యము: పరతత్వమును తెలుసుకొనలేము. గురువునింద వినకూడదు. పెద్దల తీరు కని వినినను ఏమాత్రం విమర్శించరాదు. ఏమైనా మానభంగం మాత్రం ఎప్పటికీ మర్చిపోలేము. వేమన పద్యాలు థౌజండ్ నైంటీ నైన్. కన్నతల్లికి సమము కలిని ఎవ్వరు లేరు. గురుభక్తికైనను గురియు లేదు. ఆనందమునకైన ఆసెచ్చు లేదురా విశ్వదాభిరామ వినురవేమ. తాత్పర్యము: ఈ కలియుగమునందు కన్నతల్లిని మించిన దైవము మరేదియూ లేదు. గురుభక్తి లక్ష్యసిద్ధి గావలెను. ఆనందానికి ఎక్కువగా ఆశపడరాదు. వే వేమన పద్యాలు లెవెన్ హండ్రెడ్. కన్న తల్లిదండ్రుల కాపాడకిడిచితే కనియు పెంచిన రుణం కలిని బోదు. తల్లిదండ్రులుసురు కంటే తపము సిద్ధించునా విశ్వదాభిరామ వినురవేమ. తాత్పర్యం: కన్న తల్లిదండ్రులను కాపాడకుండా విడిచిపెడితే కని పెంచిన రుణం తీర్చుకోలేనిది. తల్లిదండ్రుల రుణం తీర్చాలి. వారి ఉసురు తగిలినా ఏ తపం సిద్ధింపదు. To be continued. Thank you for watching and your support. Survey జన సుఖినో భవంతు. లోకా సమస్త సుఖినో భవంతు. శివార్పణం.